రాష్ట్రంలో పత్తి రైతులు, మొక్కజొన్న రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. కేంద్ర ప్రభుత్వం సిసిఐ ద్వారా పెడుతున్నటువంటి నిబంధనల వల్ల పత్తి కొను కొనుగోలులో తీవ్రమైనటువంటి నష్టం రైతులకు గురవుతున్నది. మొత్తం రాష్ట్రంలో మూడు వందల ఇరవైకి పైగా కొనుగోలు కేంద్రాలు ఉంటే జిన్నింగ్ మిల్స్వి డెబ్బైలో కూడా కొనుగోలు జరగడం లేదు. అట్లాగే వివిధ కండిషన్స్ అన్నీ కూడా పెట్టడం వల్ల, యాప్స్ తీసుకొచ్చి తర్వాత ఇతర కండిషన్స్ పెట్టడం వల్ల, అంటే తేమ ఎనిమిది నుండి పది పన్నెండు శాతం లోపే ఉండాలని, అట్లాగే ఎకరకు ఏడు క్వింటాళ్ళు మాత్రమే కొనాలని, యాప్ ద్వారానే రైతులు కొనుగోలు కేంద్రాల ద్వారా పూర్తి చేసుకోవాలనే నిబంధనలు ఇవన్నీ పెట్టడం వల్ల రైతులు తీవ్రమైన ఆందోళనకు వస్తుంది. ఒక ఎకరా పది నుంచి పదహైదు క్వింటాళ్ళ పత్తి వస్తుంది. మరి ఏడు క్వింటాళ్ళే కొంటే మిగతా ఎక్కడ ఎవరు కొనాలి రైతులతో? అట్లాగే ఇప్పుడు ఉండేటటువంటి వర్షాల వల్ల పత్తిలో తేమ పెరుగుతుంది. పన్నెండు శాతం తేమ ఉంటే, అంతకంటే ఎక్కువ ఉంటే కొనము అంటే మరి ఈ వాతావరణంలో రైతులు ఎక్కడ పోవాలి, ఎక్కడ అమ్ముకోవాలి? ఆ రకంగా సిసిఐ కేంద్రాల్లో కొనుగోలు జరగకపోతే ప్రైవేటు వాళ్ళకి అమ్ముకున్నప్పుడు తీవ్రంగా దాదాపు క్వింటల్ దగ్గర రెండు మూడు వేల రూపాయల నష్టం పోతున్నటువంటి పరిస్థితి ఉంది రైతు. అట్లాగే దాదాపు రాష్ట్రంలో నలభై తొమ్మిది లక్షల ఎకరాల భూమిలో ఈసారి పంట పత్తి పంట వేశారు. యాభై లక్షల మంది పైగా రైతులు ఈ పంట వేసి ఉన్నారు. మరి ఇప్పుడు ఈ కండిషన్స్ పెట్టి కొనుగోలు జరగకుండా చేస్తే తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. మరోవైపు జిన్నింగ్ మిల్కి సంబంధించినటువంటి వాళ్ళు ఈ కండిషన్స్ వల్ల మేమంతా కూడా ఇబ్బందులు పడుతున్నామని రేపు ఆరు ఆరు తారీఖు నుంచి మేము అన్ని కూడా మిల్లులు బంద్ కొనుగోలు కేంద్రాలను బంద్ పెడతామని చెప్పి వాళ్ళు సమ్మెలోకి పోతున్నారు. మరి ఇలాంటి స్థితిల్లో రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే తేమ ఎంత ఉంది అనే దాని నిమిత్తం లేకుండా కొనుగోలు జరపాలా, అట్లాగే మద్దతు ధర ఖచ్చితంగా అమలు జరిగేటట్టుగా చర్యలు తీసుకోవాలా, మొత్తం పత్తినంతా కూడా కొనుగోలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే మొక్కజొన్నలో కూడా ఇలాంటి స్థితే కొనసాగుతుంది. మొక్కజొన్న కూడా మన రాష్ట్రంలో రెండో పంట, వరి తర్వాత పత్తి, పత్తి తర్వాత ఇప్పుడు మొక్కజొన్న ఎక్కువ పండుతున్నటువంటి పరిస్థితి. మన జరిగినటువంటి వర్షాల వల్ల అనేక రూపాల్లో నష్టపోయారు రైతులు.
పంట చేతికొచ్చే సమయాన ఈ వర్షాల వల్ల తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వడం లేదు. మరోవైపు వాటి మీద అంచనాలు వేస్తున్నటువంటిది కూడా సరిగ్గా జరగడం లేదు. మరి ఇప్పుడు ఈ ఈ రూపంలో నష్టం జరుగుతున్నప్పుడు రైతులంతా తీవ్ర ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం.